అనుకున్నట్లేనది గుడినోళ్ళు కొమ్మల నుంచి పొరళవనుకో పుత్రం ఇచ్చినారు అన్నా ఇంకను ఎన్నపద్యంలో కాలేదు నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము అయినను నువ్వు మీ రాక నేడిన ఆలస్యమని లేమన్నా అప్మానీ లా ఏం చెప్పుడో ఏమైనా నల్ల పడత వేసుకొని నలుగురకొస్తాటి పడవ ఇంటినోడు పడిపోయినట్టు మేము చుట్ట రామ రామ ఆ వెనుకం ముందులకు మంచిది ఉందరు కదా అని మనస్సు సరి చేసుకొని బీధములోకి వచ్చరికి నల్ల డిప్పులు ఎదురుదమ్మాయి ఆ పాటలు లోపలికి పోయి నీ వదిలి రెండు చెట్టి హైపట్టి దండమైన వేసి చేప మీద సేపు చక్కెల మరలా ప్రయాణమై మీద వచ్చింది కదా మిత్రమా మరలా ఒక దుశ్శక్రమా ఏమి అదేమే ఉండదు నమ్మి చర్మ లేదు పొత్తుకుండా పోయి ముద్దు చక్క అయితే అంతటా నాకు ఎక్కడ కోపం వచ్చింది మిత్రమా ఆయనను రెండు దుశ్శక్రములు ఒక సుశంపుతో సమానమన్న మాట నీకి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా నా నావాడు మాయమైన అది సరే కానీ మీ నాయలు గారు పక్కన విడిచి ఏ దేవల కాపలు మెందుకు పెట్టినారో కానీ పోవు వచ్చిపోమా అంటే వాడు కష్టంగా ఉన్నదయ్యా అంత గొంతు బతులట్టు అరవగా అరవగా ఆ పొలవాడు ఏ కలపంగా ఊడిపడి నన్ను ఏదైనా పడవేసినాడు ఐనొ దుష్టగ్ర ఫలము దయ మోలే మరల ఐచర్ ప్రత్యక్షమేన దయ్యా మరయకా దుష్టగ్ర అవును అజెట్ల మిత్రమా ఏటి ఏంటి వినవరించిన పురాణముకంటా వికలమైపోయినది కదా మిత్రమా తమరికు పురాణము పట్ల ఎంత శ్రద్ధయో ఇప్పటికి నాకు అవగతమైనది మిత్రమా మీరు వినవలసిన పురాణ కాలక్షేపం ఏ వినోమించి పోలే ఆహా నిన్నటి పతివ్రతా ధర్మఘట్టంలోనే ఉన్నాము సుమా ఏమిటి ఏమిటి పతివ్రత ధర్మఘట్టములా అవి అన్నయ్య నాకు ముఖ్యంగా కావలసినవి అవి మించిపోయినందుక వ్యాకులు పడుతున్నాము పతివ్రతా ధర్మఘట్టములు మించిపోయినందుకు వ్యాకులతో చెందుతున్నారా మిత్రమా తమరి వాళ్ళకం చూస్తుంటే నాకు ఒక చిన్న సందేహం వస్తుంది అది తమరు పురుషాగ్రేషన్ మిత్రమా మాట వరుసకులేవయ్యా పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరము వాటి పట్ల తమరి గంత పామర మేలనా అని అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని నా కొరకొరు గట్టివా నా భార్యకు ఉపదేశించిన నిమిత్తం ధర్మములు ఎవరు పనులకు ఉపదేశించే కదా అమ్మాయి మీ ఆయన చెలుకు పలుకు లావలేవచ్చు కానీ ముందు పురాణం కానీ ఇదిగో చదువుతున్నాను వినుము అదలుడు రూపసే అప్పని వాడు చక్కగా పడిందో వినడీ పైద్యం మిత్రమా ఈ పైద్యం ఉన్న తర్వాత అరటి వన్చినట్టు తీసి చెప్పు మిత్రమా చెప్పవాత ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము రూపవంతుడు కానిము కురూపి కానిము ఆరోగ్యవంతుడు కానిము పాపం అనారోగ్యవంతుడు కానిము మిత్రమా వివేకవంతుడు కానిమో మూఢభావుడు కానిము వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించు ఉండవల దీని భావము మహానుభావుడు కవి బ్రహ్మ ఏ పద్యం రాసినాడు కూడా బ్రతిక ఉన్నోదీ పరిదారు ఈ పద్యమును వినిమించదిన మా ఇంటి దాన్న మనీ లేవదు అయ్య మిత్రమా భర్త ఎంత కురూపి అయినడు భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకొండి తీరవలసినది పురాణం మీదముగా కొని చూస్తున్నా దానికి మరి మా వదిని కూడా చక్కగా చదువుకున్నదే కదా అలా అలా అది మేములు వచ్చే చిక్కత అందునకే దానికిందదిపోడు ఆయన ఇప్పుడు ఆడంగల ఆడంగలకు అరమ్మాయి మరి ఆడల మాసిపోయి కాలిపోయి కానిపోయి కట్టుబట్టలు కలిసి గందసించు నానికిమాల వేసాను పర్వాణి రోసాలు రోషాలు గ్రంథ తాలు సీమల దాటి సిద్ధాంతాలు మిత్రమా కొంత కాలం ఈ ధంగ మన మగవాడి నోట మన్నే కదనే చూసారండి అన్నా నేడు కానీ మా మామగారు వచ్చి స్వయంగా పిలిచినారు కదా ఎందుక మన పురాణం భంట కరబడ ఇదంతా ఇందాకలు దిసగ్నమై రమాయ

कंप्यूटर कौन दिल भीस ना कुछ तुम इसी मु शीघ्र वो कार्यसार मत को और शिवनाथ यो राजा देवरा क्या पट जुड़ रहा था वो అప్పుడేమి తొందరయ్య మరి ఏమీ లేదు మిత్రమా నేటి నుండి నాయనగారు వ్యాపార బాధ్యతలన్నీ నా పైన వారు విశ్రాంతి అయిపో నిశ్చయించినారు ముందు మధ్య ఉన్నందున శీఘ్రమే మిత్రమా ఇటువంటి సుదినము ప్రతి పురుషులకు తప్పక వచ్చి తీరవలసింది ఎటువెందుబా పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు కదా ఆ పుత్రుని నాడు జనను పౌడుచుండ પ્રાયમ ઉપચિના નુતા પ્રાયમ ઉપચિના નુતા રૂહાપા